మొదటి వచనం, రెండో వచనం చదువుకుందాం.
దేవా, దేవా, నిత్యము మమ్ము విడనాడితివేమి?
దేవా, నిత్యము మమ్ములను విడనాడితివేమి?
నీవు మే నీవు మేపు గొర్రెల మీద
నీవు మేపు గొర్రెల మీద
నీ కోపము పొగరాజుచున్నదేమి?
నీ కోపము పొగరాజుచున్నదేమి? హల్లెలూయా. ఈ మాటను వెనక చెప్పండి. దేవుని సన్నిధిలో నోరుని వారందరూ కూడా తెరచి వాక్యాన్ని నోటితో ఉచ్చరిద్దాం. అది నీకు ఆశీర్వాదం. నీ పెదవులపై ఉన్నటువంటి దోషములు కడగబడాలి అని అంటే, ఈ పెదవుల ద్వారా మంచి మాటలు బయటికి రావాలంటే మన నోటి మీద ఏముండాలి? దేవుని యొక్క మాటలు ఉండాలి. హల్లెలూయా. నేను చెప్తుండగా మీరు చెప్పండి, చదువు రాదన్నది కాదు, నోరుంది కదా, చెప్పగలం. దేవా, నీవు నిత్యము మమ్మును విడనాడితివేమి? నీ కోపము పొగరాజుచున్నదేమి? నీవు నిత్యము మమ్మును విడనాడితివేమి? నీ పొగ రాజుచున్నదేమి? ఎవరి మీద? ఆయన మేపు ప్రజలు, ఆయన మేపు గొర్రెలు. మన కాపరి మేపరి అయిన దేవుడు మన మీద తన కోపం, తన యొక్క పొగ మన మీద రాజుచుంటే మనము బ్రతకగలమా? ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆసాపు రాసినటువంటి కీర్తన ఇది. దేవునితో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైనా ప్రభువా నాకు ఇదేమిటి, నేను ఏంటి, నా బ్రతికేంటి అని ఎప్పుడైనా అడిగేవా? అడిగే అర్హత నీకు లేదు. కారణం ఏమిటో తెలుసా? సరి అయిన భక్తి మనలో ఉంటే మనం ఎవరితో మాట్లాడతాం? ఎవరితో మాట్లాడతాం? నిజముగా మనము ఎవరిని ప్రేమిస్తామో, ఎవరి ఎడల భయభక్తులు కలిగి ఉంటామో, ఎవరంటే ఇష్టపడతామో వారితో మాట్లాడటానికి సిద్ధమవుతాం. దేవునితో మాట్లాడగలుగుతున్నావు అంటే, దేవునితో నువ్వు అడగగలుగుతున్నావు అంటే, నాకెందుకు ఇలా చేసావు, నా ఎందుకు నాకు ఆరోగ్యం పోయింది, ఎందుకు నా స్థితి ఇలాగ అయిందని నువ్వు దేవునితో అడగగలిగితే దేవునికి నీకు బంధము ఉంది. హల్లెలూయా. దేవుని అడిగే అర్హతను కోల్పోతున్నావు, దేవుని యొక్క కోపమునకు తావిస్తున్నావు, ఆయన నిన్ను విడిచిపెట్టే స్థితిలోకి వెళ్ళిపోతున్నావు. కారణం ఏమిటో తెలుసా? నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. ఇప్పటి వరకు కూడా నీ జీవితంలో మార్పు లేదు. దేవుని సన్నిధికి వచ్చి ఎంతమంది దేవుని యొక్క ప్రసన్నత కొరకు, ఆయన కృప కొరకు కనిపెడుతున్నావు? ప్రభువా, నేను సమస్తమును విడిచి నా పనులు మానుకొని ఈ రోజు నీ సన్నిధికి వచ్చాను. ఎవరో నన్ను మెప్పు మెప్పించుకుంటారని, ఎవరో నన్ను ప్రేమిస్తారని, ఎవరో నన్ను గొప్ప చేస్తారని రాలా. అంటే అనుభవం నీకు ఉందా? నువ్వు చెప్పగలవా ఈ రోజు గుండెల మీద చేసుకుని? అమ్మగారు ఏమైనా అంటారేమో, అయ్యగారు ఏమైనా అంటారేమో, వెళ్ళకపోతే ఏమైనా జరుగుద్దేమో, స్వలాభం లాభం అపేక్షించి దేవుని సన్నిధికి వస్తున్నావు.